మిల్లెట్స్ని తెలుగులో ఏమంటారు? చిరుధాన్యాలు, సిరిధాన్యాలు, తృణధాన్యాలు అలా అంటారు. ఒకప్పుడు మన బ్రిటిషర్స్ మన ఇండియాకి రాకముందు మనకి కరెంట్ లేదు, మోటార్స్ లేవు, ఓన్లీ బావులు ఉండేవి, కాలువలు ఉండేవి, న్యాచురల్గా ఉండేవి. ఆ టైంలో ఏంటంటే చిరుధాన్యాలే ఎక్కువ పండేవి. ఎప్పుడైతే బ్రిటిషర్స్ అంతా వచ్చి వాటర్ ప్రాజెక్ట్స్ వచ్చిన తర్వాత, ఎప్పుడైతే కాలువలు తీయటము, బోర్ వేయటము చేసిన తర్వాత వరిని పండించడం స్టార్ట్ చేశారు ఎక్కువ. అంతకుముందు వరి అనేది ఓన్లీ ఎక్కడైతే నీటి వస్తుందో అక్కడే ఉండేది, మిగతా దగ్గరలో వరి ఉండేది కాదనమాట. అప్పుడంతా ఇదే తినే ఇదే తినేవాళ్ళు మనవాళ్ళు అనమాట. మిల్లెట్స్లో గొప్పతనం ఏంటంటే వాటిలో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా అవి ఆల్కలైన్గా ఉంటాయి అనమాట, క్షార గుణాన్ని కలిగి ఉంటాయి. మనం తీసుకునే ఫుడ్లో ఎనభై శాతము క్షారగుణం ఉండాలి, ఇరవై శాతము ఆమ్ల గుణం ఉండాలి. అంటే ఎనభై శాతము acidic nature, eighty percent alkaline nature ఉండాలి. రైసు, గోధుమ acidic nature, millets alkaline nature. Alkaline అంటే క్షారగుణం అనమాట. మనం ఇప్పుడు ఏం చేస్తున్నాం, ఎయిటీ పర్సెంట్ ఎసిడిక్ ఫుడ్సే తీసుకుంటున్నాం. దానివల్ల మన మెటబాలిజం, జీవక్రియలు అనేది మందగించి మనం తీసుకున్న ఆహారంలో పోషకాలు శరీరం కాకుండా మనకి జబ్బులు వస్తున్నాయి. అంటే అది ఊబకాయం కావండి, ఇంకేదైనా డిసీజ్ కావచ్చు, అన్నీ కావచ్చు. millets అలా లేవన్నమాట. మిల్లెట్స్ని బాగా నానబెట్టుకున్న తర్వాతే వండుకోవాలి. బాగా నానబెట్టాలి, మినిమం నాలుగు గంటల సేపు నానబెట్టాలి. ఎందుకంటే millets అయినా, దంపుడు బియ్యం అయినా, ఏట్లైనా కూడా వాటిలో ఆ గింజ పుట్టేటప్పుడే ఒక లేయర్ ఏర్పరచుకుని పుడుతుంది అనమాట. ఒక సన్న పొర ఏర్పడుతుంది దాని చుట్టూ, దాన్ని ఫైటిక్ యాసిడ్ అంటారు. అదేంటంటే తన్ను తన్ను కాపాడుకునే దానికి, పురుగు పుట్ర తినకుండా తన్ను తను కాపాడుకునే దానికి ఫైటిక్ యాసిడ్ అనే ఒక విష, చిన్న కొంచెం విషం, అంటే ఆ పురుగు తింటే ఆ పురుగు చచ్చిపోతుంది అనమాట. అలాంటి మనిషికి విషం కాదు అది, పురుగులకి. అలాంటి విష పదార్థం లాంటి ఒక పొరని ఆ గింజ చుట్టూ తన తను ఏర్పరచుకుంటుంది. అంటే తన మనుగడ కోసం ప్రకృతిలో ఉన్న ధర్మం అదనమాట. అంటే ఆ గింజ మళ్ళీ కింద పెడితే మొలవాలి, ఆ గింజను పురుగు తినకుండా. అలాగా ఒక లేయర్ని ఏర్పరచుకుంటుంది. మనం నానబెట్టకుండా తింటే అది నానబెట్టినందువల్ల ఏమవుతుందంటే ఆ ఫైటిక్ యాసిడ్ అనేది ఫాస్ఫరస్ కింద కన్వర్ట్ అవుతుంది.
ఓకే, ఫైటిక్ యాసిడ్ అనేది అంటే యాంటీ న్యూట్రిటెంట్ అంటారనమాట. అది మనం నానబెట్టకుండా వండుకుంటే ఆ ఫైటిక్ యాసిడ్ అనేది ఏం చేస్తుందంటే మనం తీసుకున్న ఆహారంలో పోషకాలు బాడీలోకి వెళ్లకుండా బయటికి పంపించేస్తుంది. అదే గింజను నానబెట్టుకుంటే త్రీ టు ఫోర్ అవర్స్ ఆ ఫైటిక్ యాసిడ్ అనేది పాస్పరస్ కింద కన్వర్ట్ అవుతుంది. పాస్పరస్ అనేది ఏమవుతుందంటే ఆ ఒక ఖనిజ లవణము శరీరంలో మూలకాలన్నీ కూడా రక్తం బాగా తీసుకొని కణానికి పట్టేదానికి ఉపయోగపడుతుంది అనమాట. అందుకని పాత రోజుల్లో పెద్దవాళ్ళు చూస్తే కందిపప్పు అయినా నానబోసేవాళ్ళు, బియ్యమైనా నానబోసే తీసుకునేవాళ్ళు అనమాట. నానబోట్టినందువల్ల మనకి శరీరంలో ఆ ఒక్క ఆహారము లోపలికి అబ్జర్వింగ్ కెపాసిటీ పెంచుకుంటుంది ఆహారం అన్నమాట. రెండోది, ఎప్పుడైతే నీళ్ళల్లో వేసామో దాంట్లో ఉన్న పీచు పదార్థము మన రక్తంలోను మన సిస్టంలోనూ అరిగేటువంటిగా మెత్తపడుతుంది, లేకపోతే మెత్తపడదు. మూడోది ఏంటంటే ఎప్పుడైతే మనం నీళ్ళల్లో వేసామో ఇంకో జన్మ తీసుకునే దానికి అది మొలకెత్తేదానికి తయారవుతుంది. దానివల్ల ఏమవుతుందంటే దాంట్లో శక్తి రెట్టింపు అవుతుంది. సపోజ్ ఒక మూ ఒక వంద గ్రాముల రాగులు తీసుకున్నాం అనుకోండి, దాంట్లో మూడు వందల మిల్లీగ్రామ్స్ ఆఫ్ కాల్షియం ఉంటుంది. అదే రాగుల్ని ఒక సిక్స్ అవర్స్ నానబెడితే మొలకెత్తేదానికి తయారయ్యి అదే కాల్షియము మూడింతలు పెరుగుతుంది అనమాట నీళ్ళలో నానబెట్టి. ఎందుకంటే అది ఏంటంటే ఇంకో మొక్కగా పుట్టేదానికి ఆ ప్రాసెస్లోకి వెళ్తుంది అనమాట. అది నేచర్ క్రియేషన్ అనమాట. అంటే ఆ గింజ నీళ్ళలో వేసంగానే అది దానికి ఏం అర్థం అవుద్దంటే ఇంకో లైఫ్ తీసుకోవాలి నేను, అంటే ఇంకో మొలకెత్తేదానికి తయారవ్వాలనే దాంతో దాంట్లో నిగూఢమైన కొన్ని కన్వర్ట్ అయ్యి మినరల్స్ కింద, పోషకాల కింద కన్వర్ట్ అయ్యి మనకి బి కాంప్లెక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ అక్కడ పుడతాయి. పుట్టి అందుకనే పాత రోజుల్లో ఇసురుకున్న కందిపప్పు, పెసరపప్పు అవన్నీ తింటే దాంట్లో ఉండేవి అవి. ఇప్పుడంతా పాలిష్ చేసి ప్రాసెస్ చేసి నానబెట్టకుండా తింటున్నాం కాబట్టి అలాంటి పోషకాలన్నీ మన శరీరం తీసుకోలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా నానబెట్టే వండుకోవాలి. అదేవిధంగా millets తోటి అన్నీ చేసుకోవచ్చు. పొంగల్ చేసుకోవచ్చు, దోశ చేసుకోవచ్చు, ఓకే, పులిహోర చేసుకోవచ్చు, బిర్యానీ చేసుకోవచ్చు, అన్నీ చేసుకోవచ్చు. మనం ఏమేం చేసుకుంటున్నామో మామూలు బియ్యంతో అన్నీ చేసుకోవచ్చు. ఇనిషియల్ స్టేజెస్లో అయితే పరమాణం లాగానో, పొంగల్ లాగానో, కిచిడీ లాగానో, దోశ లాగానో మనకు అలవాటైన దాకా చేసుకుంటా మెల్లమెల్లగా అలవాటైన తర్వాత మనం అన్నీ చేసుకోవచ్చు. ఓకే, పాయసం చాలా బాగుంటుంది, మెత్తగా వండుకొని పెరుగన్నం కలుపుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనకి ఏది రుచిగా ముందు అవుతుందో ఆ విధంగా ముందు వాటిని కన్వర్ట్ చేసుకొని మెల్లమెల్లగా అలవాటు చేసుకుంటే అట్లీస్ట్ వా ఫస్ట్ స్టార్ట్ చేసినప్పుడు వారానికి ఒక రోజు రెండు రోజులు, తర్వాత ఓన్లీ ఒక్క పూట అయినా మిల్లెట్ అట్లా అలా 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 ఎప్పుడైనా ఆదివారం ఒక్కరోజు ఎగ్జామ్షన్ ఇచ్చి బిర్యానీ, మిగతా ఆరు రోజులు అలా చిన్న చిన్నగా ఆ millets ఆ విధంగా మెల్లమెల్ల మెల్లగా అలవాటు చేసుకోవాలి. ఒకటి ఎట్ ఎ టైం మీరు వెళ్ళారంటే అంతే వెనక్కి వెనక్కి వచ్చేస్తారు. ఎప్పుడు కూడా ఏ అలవాటునైనా కూడా చాలా చిన్నగా అలవాటు చేసుకోవాలి. ఒకేసారి దూకామనుకోండి అంతే వేగంగా వెనక్కి వచ్చేస్తాం. కాబట్టి వారానికి ఒక్కరోజు పెట్టుకోండి. ఒక్కరోజు ఈరోజు మిల్లెట్ పొంగల్ చేసుకుంటున్నా, ఈరోజు మిల్లెట్ పెరుగున్నం తింటున్నా, ఈరోజు మిల్లెట్తో పాయసం చేసుకుంటున్నా, ఉప్మాని వారానికి ఒక్కరోజే చేసుకోండి ఫస్ట్. తర్వాత మెల్ల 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 మెల్లగా కొన్ని రోజులు అలవాటైతే దాన్ని కూడా టేస్టీగా చేసుకోండి. కొన్ని రోజులు అలవాటు అయ్యంగానే అలవాటు అయ్యంగానే ఆ తర్వాత ఒక్క పూటకి రండి. పొద్దున బ్రేక్ఫాస్టో లేకపోతే ఈవినింగో ఏదో ఒకటి వేసుకోండి. అలవాటు అలవాటుగా మెల్ల మెల్ల మెల్లగా ఒక్కొక్క రోజు పెంచుకుంటా వచ్చి ఏదైనా టెంప్ట్ అయితే వారానికి ఒక రోజు మామూలు ఫుడ్, మిగతా రోజు ఇట్లా అలా అలవాటు చేసుకోండి. అలా ఒక వన్ ఇయర్ తర్వాత మీకు ఎవరు చెప్పక్కర్లా, మీరే అలవాటు చేసుకుంటారు. మీరు ఇలా అలవాటు చేసుకుంటే వన్ ఇయర్ పడుతుంది, అప్పుడు నిలబడుతుంది అలవాటు మీకు. ఈ లోపల మీరు మిల్లెట్ అని ఎవడో ప్రచారం చేశారు నా అలాంటోడని వచ్చేసి అన్నీ కొనుక్కొచ్చుకొని వండి కింద పైన అంటే మళ్ళీ పదహారు రోజు వాటిని తీసుకెళ్ళి పక్షులకు ఎవడికో ఇచ్చేసి మళ్ళీ ఊరగాయ వేసుకొని బాగా అన్నం వేసుకొని లేకపోతే పప్పుచారు వేసుకొని తిన్నానండి అరగలేదు, తిన్నానండి నచ్చలేదు, ఎందుకంటే అది ప్రాపర్గా నానబెట్టలేదు, ప్రాపర్గా దాన్ని చేసుకోలేదు, అందువల్ల మనకి నచ్చదు అనమాట. ఎంతమంది మిల్లెట్ని వండుకున్నారు ఇంట్లో మీరు? ఓకే, అదే టైం పడుతుంది అలవాటు అయ్యేదానికి, ఒక సడన్గా జంప్ అవ్వకూడదు. అదే మెల్లగా అలవాటు అయ్యే కొంది మీకు ఇష్టపడతారు. ఒకేసారి వెళ్తే అంతే వేగంగా వెనక్కి వచ్చేస్తాం. అన్నీ మైండ్ గేమేమ్మా. మాకు తెలిసిన ఒక ఆవిడ ఉండేది, ఆవిడకి ఫుల్ షుగర్ అని చెప్పి ఇన్సులిన్ వేసుకుంటూ ఉండేది అనమాట ఎన్నో ఏళ్ల నుంచి. కరెక్ట్గా నవరాత్రులు వచ్చింది, దేవుని నవరాత్రులు పది రోజుల మట్టుకు ఇన్సులిన్ వేసుకోదు, ఫుల్ ఉపవాసం ఉంటుంది. ఆ పది రోజులు ఏమి తిందనమాట. అది అయిపోగానే వెంటనే తినేస్తుంది అనమాట. అప్పుడు నేను అంటాను, ఈ పది రోజులు ఎలా ఉన్నారు, ఇన్సులిన్ లేదు, ఏమి తినలేదు, పొద్దునుంచి ఓన్లీ ఒక గ్లాస్ పాలే తాగారు, ఇంకేం తినలేదు, లేదా ఒక పండు తిన్నారంటే ఈ పది రోజులు అమ్మవారు నాకు హెల్ప్ చేస్తారు. మళ్ళీ పదకొండో రోజు టక్ అని మళ్ళీ నాకు షుగర్ వచ్చింది, వణుకొచ్చేసింది అంటే మైండ్ ఆవిడ ఆ పది రోజులు ప్రిపేర్ అయిపోయింది. అట్లా ఏదైనా మనం ప్రిపేర్ అవుతాం. కొర్రలు ఉన్నాయి, ఫాక్స్టైల్ మిల్లెట్ అంటారు. కొర్రలు అనేవి మనకి ఏదైనా ఒబిసిటీ ఇష్యూస్కి మంచిది, హార్ట్ ఇష్యూస్కి మంచిది. అదేవిధంగా మనకి ఏమైనా దెబ్బలు తగిలినాయి, ఏమైనా శరీరం గాయమైంది, లేకపోతే ఏమైనా కాలింది, ఎప్పుడైనా ఆపరేషన్ అయ్యి స్టిచెస్ పడ్డాయి, అలాంటి టైంలో కొర్రలను కానీ మనం తీసుకోగలిగితే ఆ టైంలో అవి యాంటీసెప్టిక్గా, యాంటీ బ్యాక్టీరియల్గా పనిచేస్తుంది. అదేవిధంగా మనలో ఉన్నటువంటి హా ఆర్టరీస్ అన్నింటినీ క్లీన్ క్లీన్ చేయటంలో అన్నిటిగా ఉపయోగపడుతుంది కొర్రలు అన్నమాట. ఓకే, అదేవిధంగా సామలు, మీకు ఇంకా సామలు ఊదలు ఆల్మోస్ట్ మీకైనా డైజెస్టివ్ ఇష్యూస్ ఉన్నా, యాసిడ్ రిఫ్లెక్స్ కానీ, అంటే తినంగానే పైకి వచ్చి గుండెలో మంటున్నట్టు ఉన్నట్టు ఈ ప్లేసెస్లో, అంటే ఇండైజెషన్ లాగా తేన్పులు రావటము ఇలాంటివన్నీ ఉన్నాయనుకోండి, ఆ టైంలో లిటిల్ మిల్లెట్ అంటే సామలు ఊదలు అలా అవి రెండు బాగా పనిచేస్తాయి. సామలు అనేవి యూరినరీ ఇన్ఫెక్షన్స్కి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఓకే, ఊదలు అనేవి ప్రెగ్నెంట్ లేడీస్కి, లాక్టేట్ మదర్స్ అంటే చనుబాలు పట్టేదానికి ఊదలు చాలా బాగా పడతాయి. దాన్ని బార్నియార్డ్ మిల్లెట్ అంటారు అన్నమాట. ఓకే, ఆరికలు ఆరికలు వచ్చేసి మనకి ఎస్పెషల్లీ లేడీస్ ఇష్యూస్కి, స్కిన్ ప్రాబ్లమ్స్కి, సోరియాసిస్ కానీ లేకపోతే ఎలాంటి స్కిన్ ఇష్యూస్ వచ్చినా కూడా ఆరికలు అంటే కోడో మిల్లెట్ అంటారు, అది చాలా బాగా ఉపయోగపడుతుంది మీకు. ఓకే, బ్రౌన్ టాప్ మిల్లెట్ అది కూడా అంతే, అది కూడా మనకి డయాబెటిక్ కానీ ఒబిసిటీకి కానీ, ఓకే, అదే స్కిన్ ఇష్యూస్ కూడా అది కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది బార్న్యార్డ్ మిల్లెట్. సజ్జలు సజ్జలు వచ్చేటప్పటికి మన కంటి సమస్యలకి, ఓకే, కంటి సమస్యలకి ఒకటి చాలా మంచిది. అట్ the same time రక్తహీనత ఉన్న వాళ్ళకి, బ్లడ్ ఎనిమిక్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి సజ్జలు చాలా బాగా ఉపయోగపడతాయి. కంటి సమస్యలు ఉన్న వాళ్ళకి కూడా చాలా బాగా సజ్జలు ఉపయోగపడతాయి అన్నమాట. అదేవిధంగా మన జొన్నలు వచ్చేటప్పటికి నరాల బలహీనతకి, ఓకే, నర్వ్స్ వాటికి వాటికి మెయిన్గా మన నర్వ్ స్ట్రెంత్కి, ఎవరికి ఎవరికైనా పార్కిన్సన్స్ లాకుండా రాకుండా లేకపోతే ఈ విధంగా నర్వ్స్ ఇష్యూస్ ఉన్నా, యాంగ్జైటీ లాగా మనకి ఇలాంటివి ఉంటే జొన్నలు చాలా బాగా ఉపయోగపడతాయి. అదేవిధంగా హార్ట్ హెల్త్కి కూడా జొన్నలు చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఓకే, ఏదైనా మంచిది, ఏమైనా మంచిది, మనకి ఏది దొరికితే అది. అంటే పాత రోజుల్లో ఇన్ని ఏంటంటే ఒక కొర్రలు చేసుకుంటే కొర్రలో డెబ్బై రకాల కొర్రలు దొరుకుతాయి. వంకాయలు, తెల్ల వంకాయలు, వంకాయలు అది ఎలా అంటే ఏరియాని బట్టి ఉంటుంది. ఇప్పుడంటే మనకి అన్నీ దొరుకుతున్నాయి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకం పండేది. ఆ సాయిల్ని బట్టి ఆ సాయిల్ని బట్టి అక్కడ ఉన్నటువంటి కండిషన్స్ని బట్టి ఆ గింజ రూపు, రేకు, వాసన అది మారుతుంది అన్నమాట. అట్లా అన్నమాట. అది మన దగ్గర ఏం దొరుకుతుందో అది తీసుకోవాలి యాక్చువల్గా. అది యాక్చువల్గా లోకల్ అంటే బయోడైవర్సిటీగా చూసుకుంటే సా స్థానికంగా పండేటువంటి వెరైటీ బెస్ట్ ఎప్పుడు కూడా. ఎందుకంటే ఆ విధంగానే మన బాడీ జెనెటిక్గా తయారై ఉంటుంది ఆ అనమాట.
మీరు రోజు మీరు వెళ్ళి చపాతీ తినమంటే తినలేరు కదా. అదే మీరు రాజస్థాన్లో పుడితే రోజు చపాతీ తినమన్నా తింటారు. ఎందుకంటే మీరు పుట్టిన ప్లేసు అక్కడ ట్రోపికల్ కండిషన్స్ బదులుగా మీ జీన్స్ తయారైంది. రాజస్థాన్ వాళ్ళు ఒక రొట్టె తింటారు, రొట్టె మీద ఇంత వెన్న వేసుకొని తింటారు, ఇంత నెయ్యి వేసుకొని తింటారు, మీరు తినలేరు. అంటే అక్కడ వాళ్ళకి అది, ఎందుకంటే అక్కడ క్లైమేటికల్ కండిషన్స్కి వాళ్ళకి అది కరెక్ట్. అందుకని వాళ్ళకి చిన్నప్పటి నుంచి తరతరాలుగా అది అలవాటైంది. కాబట్టి అట్లానే మీ ఏరియాలో ఏ జొన్నలు పండుతాయో ఆ జొన్నలు తీసుకోవాలి. ప్రతి మిల్లెట్ నేను చెప్పినట్టు ఇప్పుడు ఒక్కొక్క మిల్లెట్కి ఒక్కొక్క ఉపయోగం ఉన్నప్పుడు కిన్నోవా కూడా చాలా మంచిది. కాకపోతే మనకేంటంటే కిన్నోవా అనేది లోకల్ కాకుండా వేరే కంట్రీ నుంచి వచ్చింది కాబట్టి అది మన డైవర్ అంటే హెల్త్ పరంగా it's good, no doubt about it. But diversity పరంగా కొంతమంది దాన్ని వ్యతిరేకిస్తాం మేము. అంటే అది that's not Indian diversity food అన్నమాట. మీకు అర్థమైంది కదా. అంటే మన దాంట్లో ఏంటంటే కొన్నిట్లో లేని కొన్ని మన భారత మన ఇండియన్ ఫుడ్లో గొప్పతనం ఏంటంటే అన్నం తింటాం, దాంతో పప్పు తింటాం, ఒక కూర తింటాం, ఒక పచ్చడి తింటాం, మజ్జిగ తింటాం, రసం తింటాం. కాబట్టి ఒక దాంట్లో లేనిది ఇంకోటి కాంపెన్సేషన్ అవుతుంది మనకి, మనకి ఫుల్ ఫ్లెడ్జ్. వేరే కంట్రీస్ వాళ్ళకి మోనోగా ఉంటుంది ఫుడ్స్. మనం మనం చేసుకున్నంత ఇప్పుడు మనకే చూడండి కూరల్లోనే వంద రకాలు ఉంటాయి మనకి, పచ్చళ్ళలోనే వంద రకాలు ఉంటాయి. మీరు కొన్ని యూరోపియన్ కంట్రీస్కి వెళ్తే లేదా కొన్ని కంట్రీస్కి వెళ్తే వాళ్ళకి ఫుల్ కోల్డ్ కంట్రీ వల్ల అన్ని వెజిటేషన్ ఉండదు వాళ్ళకి. కాబట్టి వాళ్ళు ఒక సిస్టమే, ఒక బ్రెడ్, ఒక సూపు, దాంట్లోనే ఏం వెజిటేబుల్స్ అది పెట్టుకుంటారో, ఒక ఒక ఏదో ఒక మీట్ తింటారు, రెడ్ మీట్ తింటారు. ఎందుకంటే అది వాళ్ళకి కరెక్ట్. అది మీకు అర్థమైంది కదండి. ఆ డైటరీ సప్లిమెంట్ అనేది వాళ్ళ ఏరియాకి తగ్గట్టు వాళ్ళు డిజైన్ చేసుకున్నారు. మన ఇండియాలో అలా కాదు. మన ఇండియాలో మనకి ఏంటంటే సూర్యుడు ప్రతిరోజు పన్నెండు గంటల సూర్యుడు ఉంటాడు కాబట్టి మనకి అన్ని పంటలు పండుతాయి, అన్ని రకాల స్పైసెస్ దొరుకుతాయి. కాబట్టి దాని తగ్గట్టు మన ఫుడ్ ఎవాల్వ్ అయింది. కాబట్టి కినోవా అనేది it's good in the terms of the health. అది ఇది రిచ్ యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది కిన్నోవాలో, యాంటీ క్యాన్సర్ అన్ని అన్నిటికీ it's very good. But అలాంటి కాంపన్సేషన్ ఫుడ్స్ మనలో కూడా ఉన్నాయి, కాంబినేషన్స్ అన్నమాట. అది అంతవరకు హెల్త్ పరంగా it's good ఖచ్చితంగా. కినోవా గురించి నేను ఓన్లీ చాలా తక్కువ దాన్ని స్టడీ, ఎందుకంటే దాన్ని ఎప్పుడో నేను అంటే బయోడైవర్సిటీగా ఆలోచించి నా బుక్లో కూడా రాశాను. అది it has a good thing, but compare to our things if you grow our, అంటే నేనేమనుకుంటానంటే మన ఆహారం అనేది మన డైవర్సిటీ కూడా. అంటే నేను ఏదైతే నా ప్లేట్లో తింటున్నానో అది నా డైవర్సిటీని ప్రిజర్వ్ చేసేటట్టు ఉండాలి అనేది మన ఆయుర్వేద ప్రకారంగా చెప్పేది ఏంటంటే that food should be regional, regional, seasonal అనేది ఒక తంపు పెడతారనమాట. అంటే ఆ ఫుడ్ స్థానికంగా ఉన్నప్పుడు, ఇప్పుడు నేను ఇక్కడ వచ్చి ఒక కివీ ఫ్రూట్ని పండించాలి అంటే I should put some efforts. ఒక యాపిల్ ఇక్కడ పండించాలంటే నేను ఒక పాలీ హౌస్ చేసి ఎప్పుడు ఎయిటీన్ డిగ్రీస్ టెంపరేచర్స్ పెడితే అక్కడ ఆపిల్స్ బాగా కాస్తాయి. అదే ఆపిల్స్ ఇక్కడ కా ఉత్తర హిమాచల్లో కాసినట్టు ఇక్కడ కాయలేవు. ఎందుకంటే అక్కడ క్లైమేటికల్ అంటే దాన్ని సపోర్ట్ చేస్తుంది ఆ ఫ్రూట్కి. టీ చెట్టుని తీసుకొచ్చి ఇక్కడ వేస్తే అవ్వదు. ఆ టీ చెట్టుకి ఎప్పుడు కూడా ఆ సాయిల్ అనేది వెట్గా ఉండాలి, కానీ లాగ్ అవ్వకూడదు. ఎప్పుడు వెట్గా ఉండాలి, లాగ్ అవ్వకూడదు. ఎప్పుడు మిస్ట్ పడతానే ఉండాలి. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఆ క్లైమేట్ ఎప్పుడు మిస్ట్ మీదే ఉండాలి. అక్కడ టీ సూట్ అవుతుంది, ఇక్కడ సూట్ అవ్వదు. అలానే ఇక్కడ కండిషన్స్కి అది సూట్ అవ్వదు అనమాట. ఆ విధంగానే నేను ఏది వేస్తే, ఇప్పుడు జామ చెట్టు వేస్తాను అనుకోండి, ఈజీగా జామకాయలు వస్తుంది, దానికి ఎఫర్ట్స్ పెట్టక్కర్లేదు ఒక ఫార్మర్. అదే యాపిల్ చెట్టు, ఇక్కడ యాపిల్ పండించాలంటే పండించవచ్చు, ప్రజెంట్ టెక్నాలజీ ప్రజెంట్ అన్నీ వేసుకొని. But it cost wise, efforts wise, climatical wise we are putting more efforts అన్నమాట. That's why I believe that our food should be very rhythmic to this local అనేది I strongly believe. That's my opinion also to.
వచ్చిన తర్వాత దాని వాల్యూ ఎన్హాన్స్ అయింది.
అవునా, అనంత అనంతపూర్లోనే ఫస్ట్ స్టార్ట్ అయింది అది.
సో సో ఆ ఎన్హాన్స్మెంట్ కూడా అవుతున్నాయి
అదే కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్కి అది లోకల్గా మారిపోద్ది. ఇప్పుడు మీరు ఒక నలభై ఏళ్ళు అమెరికాలో ఉన్నారనుకోండి,
బెటర్ ప్రోడక్ట్ అవుతుంది. ఓకే.
అదే అంటే మీరు నలభై ఏళ్ళు అయ్యారనుకోండి, మీరు అక్కడ డైజెస్ట్ సిస్టమ్ మీ జెన్స్ మారిపోతుంది. మీరు థర్టీ ఫార్టీ ఇయర్స్ అమెరికాలో ఉన్నారనుకోండి, జెనెటికల్గా మీ జీన్స్ నా జీన్స్ ప్లేస్ మారిపోయి ఉంటుంది మీది ఇండియన్కి. ఎందుకంటే థర్టీ ఫార్టీ ఇయర్స్కే మీకు టోటల్గా మీ సిస్టమ్ ఎవ్రీ సిస్టంలో ఉన్న ప్రతి టిష్యూ అక్కడ క్లైమేటికల్ కండిషన్స్కి అక్కడ ఫుడ్కి హ్యాబిచువల్ అయిపోయి ఉంటుంది అనమాట. ఇప్పుడు యాపిల్ మంది కాదు, ఇప్పుడు యాపిల్ అనేది మన దాంట్లో ఖచ్చితంగా ఏదైనా ఫంక్షన్ వచ్చిన ఏదైనా యాపిల్ ఖచ్చితంగా పెడుతున్నారు. జనవరి ఫస్ట్ వస్తే యాపిల్ అనేది మ్యాండేటరీ అయిపోయింది పంచుకోవటంలో అనమాట. అసలు యాపిల్ మంది కాదు, టీ మంది కాదు, కాఫీ మంది కాదు, క్యాబేజీ మంది కాదు, క్యాలీఫ్లవర్ మంది కాదు. ఇవన్నీ కూడా కలోనైజేషన్లో మనకి యూరోపియన్స్ వీళ్ళంతా కూడా అటు నుంచి వస్తా బ్రెజిల్ అటు సైడ్ వెళ్ళి ఆ చిలీ కంట్రీస్కి వెళ్ళి అక్కడి నుంచి వాళ్ళు తీసుకొచ్చినవి మంది. మనంతా సొరకాయ, పొట్లకాయ, బీరకాయ, గుమ్మడికాయ అంటే ఎలా మనం కనుక్కోవచ్చు మనం లోకల్ వెజిటేబుల్స్ అంటే మన ఇండియన్ ఇవి ఉడిపి కిచెన్కి వెళ్తే తెలిసిపోతుంది, పూరి జగన్నాథ టెంపుల్లో కలిసిపోతుంది, శ్రీరంగనాథ్ అనే ధన్వంతరి ఫుడ్ దాంట్లో పో పాకశాస్త్రాలు వెళ్తే ఈ మూడిట్లో వాళ్ళు థౌజండ్ ఇయర్స్ నుంచి పోర్ట్లో ఏముందో ఆగమే అదే వండుతారనమాట. ఓకే, పూరి జగన్నాథ్ టెంపుల్లో ఎప్పుడూ పచ్చిమిర్చి వాడరు, ఎండుమిర్చి వాడరు, మిరియమే వాడతారు, లేదా పిప్పళ్ళి వాడతారు. ఇవన్నీ కూడా ఆ ఒక్క లెవెన్త్ సెంచరీలో ఏం రాశారో అవే వాడతారు వాళ్ళు. అంటే దాన్ని బట్టి మన లోకల్ వెజిటేబుల్స్ అనేది I I I realised అంటే ఇక్కడ పండే వాళ్ళు they don't allow tomato, they don't allow the aloo, they don't allow cabbage, cauliflower, carrot, beetroot in the kitchen of the Jagannatha kitchen అన్నమాట.
దేలో అన్ని కందగడ్డలు ఇవి ఉంటాయి వాళ్ళవి, లేకపోతే లోకల్ వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అట్లా అలాగా ఉ- ఉడిపి కిచెన్లో కూడా I did a little exploration that then I realize that these are the Indian vegetables, this all. But I eat, నేను చెప్తున్నాను క్యాబేజ్ క్యాలీఫ్లవర్ అని నేను తింటాను, బట్ అక్కడ మద్వా కల్చర్లో అసలు తినరు వాటిని. ఉడిపిలో ఉడిపిలో Madhva cultures they don't touch in the houses still, even though he's a professor, even though he's a doctor in the Manipal University college, he never touches because in in his house he follows fully Madhva kitchen ఉంటుంది అనమాట. Maybe in one kind one kind of preserving the local diversity అనుకోవచ్చు, that's their choice. ఏమైనా డౌట్స్ ఉన్నాయండి ఇంకా మీకేమైనా?
అంటే స్టార్ట్ చేయడం ఏ- ఏ మిల్లెట్తో స్టార్ట్ చేస్తే
Little millet I always suggest.
అంటే కొంచెం బాడీకి త్వరగా అలవాటు అయ్యే మిల్లెట్ ఏదైనా
Little millet అందుకని లిటిల్ మిల్లెట్ సామల్, లిటిల్ మిల్లెట్ సామా ఈజీగా అరుగుతుంది, పొంగల్ చేసుకున్న మెత్తగా అయిపోతుంది, స్వీట్ చేసుకున్న మెత్తగా అయిపోద్ది, పెరుగన్నం చేసుకున్న సాఫ్ట్గా టెక్స్చర్ ఉంటుంది.
ఓకే ఓకే.
కాబట్టి నేను ఎప్పుడు సజెస్ట్ చేసేది లిటిల్ మిల్లెట్ అంటే సామ బియ్యంతో స్టార్ట్ చేయండి అంటాను నేను ఫస్ట్. Not only millet, మీరు ఫ్రూట్స్ తిన్నా ఫుడ్స్లో తీసుకున్నా మల్టీగా తీసుకుంటేదంటే ఏ ఫుడ్ తీసుకున్నా ఎంత చెత్త తీసుకున్నా మన డైజెషన్ సిస్టమ్ డైజెస్ట్ చేసుకుంటుంది, నో డౌట్. కానీ వచ్చే ఎనర్జీ చెప్పాను కదా నేను, ఎనర్జీ వంద పాయింట్స్ అనుకోండి రావాల్సింది, ఆ వంద పాయింట్లో ముప్పై పాయింట్లు మన అవయవాలకి, ఒక ముప్పై పాయింట్లు మన పనికి, మిగతా నలభై రిపేర్కి పని కావాలి. అదే మీరు multi grain, multi fruit, multi తీసుకున్నా డైజెస్ట్ అవుద్ది. వంద పాయింట్ల బదులు అరవై యాభై పాయింట్లు వస్తాయి లాస్ట్ ఎనర్జీ. మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈరోజు అరటిపండు తిన్నాను అనుకో, మోనో ఫ్రూట్ అనమాట. అంటే ఈరోజు పప్పాయి తింటే నేను ఆ టైం పప్పాయి, అరటిపండు తినాలంటే ఒక టూ త్రీ అవర్స్ తర్వాత తింటే పర్లా. అదే టైంలో అరటిపండు పప్పాయి ఇలా కలిపి తిన్నాం అనుకో డైజెషన్ అవుతుంది ఖచ్చితంగా, డైజెషన్కి ఇష్యూస్ రావు. కానీ ఎండ్ వచ్చే రిజల్ట్ వచ్చేటువంటి శక్తిలో డిఫరెన్స్ ఉంటుంది. మీకు అర్థమైంది కదా. అంటే సాత్వికత అంటే మోనోగా తీసుకోవటం. మీరు చపాతీ తిని అన్నం తిన్నారనుకోండి, మళ్ళీ డైజెషన్ అవుతుంది, కానీ ఎండ్ వచ్చేటువంటి శక్తి తగ్గిపోతుంది. అదే ఓన్లీ అన్నమే తిన్నారు కూర వేసుకొని శక్తి ఉంటుంది. అంటే రెండు రకాల గ్రెయిన్స్ కలిపాము ఇక్కడ, అంటే ఇట్లా గోధుమ కలిపాము, మిల్లెట్ కలిపాము అనుకోండి, రెండింటికి డైజెస్టివ్ జ్యూసెస్ వేరు, డైజెషన్ టైం వేరు, డైజెషన్ జ్యూసెస్ వేరు. కాబట్టి ఈ రెండింటి డిఫరెన్స్ వల్ల ఎనర్జీ లెవెల్స్లో తక్కువైపోతుంది అనమాట బయటకు వచ్చి. మీకు అర్థమైంది కదా. అందుకని మీరు వెజిటేబుల్స్ ఎన్నైనా కలుపుకోవచ్చు, ఫ్రూట్స్, ధాన్యాలు, పప్పు ధాన్యాలు సింగిల్గా తీసుకోవాలి. అంటే ఇప్పుడు నేను కందిపప్పు తీసుకున్నాను, కందిపప్పుతో టమాటా పప్పు చేసుకున్నాను, ఇంకా కూర బీరకాయ కూర ఏదో పచ్చళ్ళు చేసుకున్నాను, ఏదో తీసుకున్నాను అన్నం, ఓకే. అందుకని కందిపప్పుతో నేను పప్పు చేసుకొని శనగపప్పు వేసుకొని బీరకాయ కూర చేసుకుంటే రెండు దా రెండు పల్సెస్ అయినాయి అక్కడ, శనగపప్పు అండ్ కందిపప్పు. అలా తిన్నారనుకోండి రోజు నోటికి రుచిగా ఉంటుంది, అరుగుతుంది, లాస్ట్ వచ్చే ఎనర్జీ ఉంటుంది కదా అక్కడ. అంటే మీ అవయవాలకే శక్తి కావాలి, పనిచేసేదానికి కావాలి, ఆ మిగిలిన శక్తి రిపేర్ అవ్వటానికి కావాలి. శరీరం రోజు రిపేర్ చేసుకోవాలి, చనిపోయిన టిష్యూస్ దగ్గర కొత్తవి పుట్టాలి, రిపేర్ అయిన దగ్గర రిపేర్ చేసుకోవాలి. అక్కడ కాంప్రమైజ్ అవుతే జబ్బును పడుతుంది బాడీ. మీకు అర్థమైంది కదా? కాబట్టి మల్టీగా తింటే ఇది ప్రాబ్లం. అరగటం అరుగుతుంది, నో డౌట్. ఏ మిల్లెట్ అనేది తీసుకోవచ్చు మీరు. రవ్వ తీసుకుంటే బెస్ట్, కానీ రవ్వ తీసుకుంటే మట్టుకు గట్టిగా వస్తుంది మీకు. మిల్లెట్ ఇడ్లీ చాలా గట్టిగా వస్తుంది. అందుకని మీరు ఏం చేసుకోవాలంటే, ఇప్పుడు ఒక రేపొద్దున ఇడ్లీ పెట్టుకోవాలనుకోండి, మధ్యాహ్నం టూ ఓ క్లాక్కే మీరు ప్రిపేర్ అవ్వాలి. టూ ఓ క్లాక్కి మీకు హాఫ్ గ్లాస్ మినపప్పుకి రెండు గ్లాసులు రవ్వ వేసుకోవాలనుకోండి, కూర రవ్వ వేసుకున్నారో ఆ రవ్వకి, ఆ రెండు గ్లాసుల రవ్వకి ఒక గ్లాస్ నీళ్లు పట్టించాలి ఫస్ట్. జస్ట్ చిలకరిస్తే నీళ్లు పోయకూడదు, కొంచెం నీళ్లు చిలకరించి బాగా కలపాలి. మళ్ళీ నీళ్ళు చిలకరించుకుని ఆ ఒక గ్లాస్ గ్లాసు కొంచెం ఎక్కువైనా పర్లేదు, కొంచెం వేసుకొని ఇట్లా అంటే షేప్ రావాలి, ఇలా అంటే పొడి అవ్వాలి. అట్లా మనకి తడిపిండి పెట్టుకుంటాం చూస్తే మనకి అట్లా రావాలి ఆ షేప్. అలా వచ్చిన తర్వాత దాన్ని ఒక ఇరవై నిమిషాలు స్టీమ్ చేయాలి. స్టీమ్ చేసి వెంటనే ఆపేసి వెంటనే చల్లనీళ్ళు పోసి సిక్స్ అవర్స్ వదిలేయాలి దాన్ని. అప్పుడు మనం మినపప్పు మెంతులు నానబెట్టుకోవాలి. అప్పుడు ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అంతా రుబ్బిన తర్వాత అప్పుడు ఆ దాంట్లో తీసి, ఆ నీళ్ళలోంచి తీసి అప్పుడు రుబ్బిన దానికి కలుపుకొని కొంచెం పుల్ల మజ్జిగ వేసుకొని పక్క రోజు పొద్దున్న ఇడ్లీ పెట్టుకుంటే సాఫ్ట్గా వస్తుంది. ఇక్కడ బయట ఇడ్లీ రవ్వ మనకి పారా బాయిల్డ్, అది అది వడ్లుగా ఉన్నప్పుడు దాన్ని బాయిల్ చేసి ఎండబెట్టి రవ్వ చేస్తారు కాబట్టి అది ఉడికేసింది ఆల్రెడీ. ఇది అట్లా లేదు కాబట్టి మీకు గట్టిగా అయిపోతుంది, అందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. కాబట్టి ఈ టెక్నిక్ కానీ మీరు ఫాలో అయితే ఇది రవ్వ ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. లేదంటే కొంచెం ఫస్ట్ ఇనిషియల్ స్టేజ్లో కొంచెం అటుకులు కూడా వేసుకున్నా కూడా నానబెట్టి రుబ్బేటప్పుడు మినపప్పు సాఫ్ట్గా వస్తుంది. మీరు ఏం తిన్నా అరుగుతుంది, కానీ ఆ ఎండ్ వచ్చే ఆ ఎనర్జీలో తక్కువ డిఫరెన్స్ వస్తుంది. సింగిల్ మిల్లెట్ కానీ సింగిల్ గ్రెయిన్ తీసుకుంటే ఎనర్జీ ఎక్కువ ఉంటుంది రిలీజ్. మీ ఎన్ని తీసుకున్నా మన అరుగుతుంది. లాస్ట్ వచ్చే వంద మార్క్స్ అనుకుంటే ఆ వంద మార్కులు యాభై నలభై వస్తుంది. ఫస్ట్ అదే చెప్పింది మీకు, మీరు ఎన్ని తిన్నా మన డైజెషన్ సిస్టమ్ డైజెస్ట్ చేసుకుంటుంది, ఎండ్ వచ్చే అవుట్పుట్ తగ్గిపోతుంది. ఎప్పుడైనా తినొచ్చు మనం, ఎప్పుడైనా తినొచ్చు, కానీ four to five hours minimum నానబెట్టుకుని తీసుకోవాలి.
ఓకే, ఫస్ట్ తీసుకునేటప్పుడు అలా కన్జ్యూమ్ చేయొద్దు. ఒక కిచిడీ లాగానో లేకపోతే ఒక పెరుగన్నం లాగానో సాఫ్ట్గా, ఓకే, ఆ టెక్స్చర్లో చేసుకొని తినండి. అంతేగాని బిర్యానీలా తినాలి, నేను పులిహోరలా తినాలి అంటే అంత టేస్ట్గా నేను వండుతా. నేను వండితే గింజ కూడా అంత ఫోర్ ఫైవ్ టైమ్స్ పెరుగుతుంది గింజ. ఓకే, గింజ అంత పఫీగా వండుతా నేను. అందుకే బై ఎక్స్పీరియన్స్ ఇంట్రెస్ట్ని నేర్చుకున్నాను ఆ టెక్నిక్స్ అన్నీ. అప్పుడు పులిహోర చేస్తే చాలా బాగుంటుంది అనమాట, పొడి పొడిగా పెద్ద గింజగా అనమాట మనకి. కానీ మనకు తెలియకుండా ఫస్ట్ చేస్తే ఆ మెత్తగా అయిపోయి శుద్ధ అయిపోయి అలా. అందుకని పాయసం లాగానో, పొంగల్ లాగానో, కిచిడీ లాగానో, పెరుగన్నం లాగానో ఆ విధంగా మీరు ఈజీగా మీకు ఏది తినగల స్టేజ్లో ఫస్ట్ అలవాటు చేసుకోండి. అది బ్రేక్ఫాస్ట్ గానో లంచ్ గానో డిన్నర్ గానో అనేది మీ ఇష్టం. కానీ ఎప్పుడు కూడా భోజనం చేసేటప్పుడు త్వరగా తీయండి. ఒక సిక్స్ థర్టీ సెవెన్ కల్లా భోజనం చేయండి. ఎప్పుడైనా కూడా మీరు పడుకునే టయానికి ఒక త్రీ అవర్స్ గ్యాప్ ఉంటే అప్పుడు మీలో మెలిటోన్ బాగా రిలీజ్ అయ్యి నిద్ర బాగా పడతారు. మీరు ఎప్పుడైతే డిలే చేశారో మీలో నిద్రపోయేదానికి కావాల్సిన హార్మోన్ రిలీజ్ అవ్వటం అవ్వదు. చాలామందికి నిద్రలేమి ఎందుకు ఉంటుందంటే తినే ఫుడ్, పడుకునే టైమింగు అన్నీ కూడా గజిబిజిగా ఉంటాయి అన్నమాట. దీనివల్లే మనకి నిద్రపోయేటువంటి, నిద్రకి సహకరించేటువంటి హార్మోన్ రిలీజ్ అవ్వదు. మనం మినిమం టూ అవర్స్ ఉండాలి ఖచ్చితంగా.
టూ అవర్స్ గ్యాప్ ఉండాలి సార్.
మినిమం టూ అవర్స్ ఉంటే తినే తిన్న తర్వాత ఫుడ్. అది కాకుండా త్వరగా పడుకోగలిగితే పదింటి లోపల పడుకుంటే పది గంటల నుంచి పొద్దున రెండు దాకా లివర్ టైం అన్నమాట. పొద్దు నుంచి రాత్రి దాకా లివర్ అనేది జీవక్రియల మీద, మెటబాలిజం మీద పనిచేస్తుంది. రాత్రి పది నుంచి పొద్దున్న నాలుగు దాకా లివర్ అనేది డీటాక్సిఫికేషన్, క్లీనింగ్ మీద పనిచేస్తుంది. మనకి పనంతా అయితే ఇల్లు ఊడ్చుకుంటాం కదా, ఎప్పుడైతే మీరు పడుకున్నారో ఈ విధంగా భోంచేసి ఒక మూడు రెండు మూడు గంటల తర్వాత పడుకున్నారో, ఇలా మీకు నిద్ర వచ్చినా రాకపోయినా పడుకున్నారో, ఇలా పడుకోగానే కొంతసేపటికి మీకు హార్ట్ రిలీజ్ అవుతుంది. వీడు పరిగెత్తట్లేదు, పని చేయట్లేదు, కాబట్టి నేను రిలాక్స్గా వర్క్ చేసుకోవచ్చు అని చెప్పి. ఎప్పుడైతే ఆ విధంగా మన హార్ట్ రికగ్నైజ్ చేస్తుందో అప్పుడు బాడీ టెంపరేచర్స్ త్రీ డిగ్రీస్ తగ్గుతాయి పగల మీద మన ఇలా ఉండదు. ఎప్పుడైతే బాడీ టెంపరేచర్ ఒక త్రీ డిగ్రీస్ తగ్గిందో అప్పుడు లివర్ అర్థం చేసుకుంటుంది, ఇంక వీళ్ళు ఏం తినరు, ఇంకా నేను నా పనిని క్లీనింగ్ చేసుకోవాలి, రక్తాన్ని శుద్ధి చేయాలి, బాడీని అంతా క్లీన్ చేయాలని పది నుంచి పొద్దున రెండు రెండున్నర దాకా క్లీన్ చేస్తుంది. మీరు పదింటికి తిన్నారనుకోండి, అది క్లీన్ చేసే టైంలో, స్టార్ట్ చేసే టైంలో మీరు తిన్నారనుకోండి, పని చేయాలి అరిగేదానికి పొద్దున్న మూడు దాకా. ఎప్పుడు క్లీన్ అవుతుంది బాడీ? కళ్ళు మూసుకొని ఇన్ని సంవత్సరాలు నిరంతరాయంగా నేను ఈ విధంగా ఉండటానికి కారణమైనటువంటి ఈ శరీరానికి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకోండి. ఓకే, ఇన్ని సంవత్సరాలు నేను చూడగలుగుతున్నాను ఈ ప్రపంచాన్ని, నేను వినగలుగుతున్నాను ఈ చెవుల ద్వారా, ఓకే, నేను మాట్లాడగలుగుతున్నాను ఈ నోటి ద్వారా. ఈ హృదయంను ఎన్ని నిరంతరంగా పుట్టిన దగ్గర నుంచి ఒక్క రోజు కూడా, ఒక్క సెకండ్ కూడా, ఎప్పుడు కూడా రెస్ట్ తీసుకోకుండా నిర్విరామంగా పనిచేస్తూ ఉంది. ఊపిరితిత్తులు, లివరు, మన జీర్ణాశయము, మన జెనెటిక్ ఓకే జననాంగాలు, మన కాళ్ళు, ప్రతి అవయవం కూడా, ప్రతి కణం కూడా నా కోసం ఎంతో నిర్విరామంగా అహర్నిశలు నన్ను, నాలో ఉన్న కోరికలు, నాలో ఉన్నటువంటి ప్రతి దానికి సహకరిస్తా, ఇంకా కూడా నేను అనుకున్నటువంటి అన్నింటికి సాధించేదానికి, నా కోరికలు తీర్చేదానికి సహకరిస్తున్నటువంటి ఈ యొక్క దేహానికి ఎంత చెప్పుకున్నా తక్కువే. దీనికి నేను ఎప్పుడు కృత కృతజ్ఞత తెలుపుకుంటానే ఉంటాను. ఈ రోజు నుంచి పొద్దునే పొద్దున్నే నిద్రలేవంగానే ఒక్క పది నిమిషాలైనా నీ కోసం నేను కేటాయిస్తా అని ప్రామిస్ చేసుకోండి. మీ మీ శరీరానికి ఒక చిన్న ప్రామిస్ చేయండి. ఈ రోజు నుంచి నిద్రలేవంగానే ఒక్క ఇరవై నిమిషాలైనా, పది నుంచి ఇరవై నిమిషాలు నీతో నేనుంటా, నీతో నేనుంటా, నువ్వు ఇంత నాకు సహాయం చేస్తున్నావు, ఈ యొక్క ఇరవై నిమిషాలైనా నీతో నేను ఉంటానని ఒక చిన్న చిన్న ప్రామిస్ చేసి మనస్ఫూర్తిగా ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినటువంటి వీళ్ళకి, రాకేష్ వాళ్ళకి, అనంత్ గారు వాళ్ళకి, వీళ్ళందరికీ, ఈ హాల్ వాళ్ళకి, ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకోండి. ఓకే.